అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఉంటుంది. కన్యా రాశి వారికి మే నెల ఫలితాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. తెలుసుకుందాం. 3 కొత్త మార్పులు జరగబోతున్నాయి. అలాగే ప్రేమించినటువంటి వాళ్ళే నమ్మక ద్రోహం చేయబోతున్నారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. కానీ ఎలాగైనా తప్పించుకునేటువంటి మార్గాలు ఉన్నాయా ఏంటి అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. కన్యా రాశిలో ఉన్నటువంటి వారికి మే నెలలో 3 కొత్త మార్పులు జరగబోతున్నాయి. ఇందులో ఒకటి ఆర్థికమైనటువంటి మార్పు. ఆర్థికంగా ఈ రాశి వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడతారు. అనవసరమైనటువంటి ఖర్చులు, అనారోగ్య సమస్యలకి కొన్ని ఖర్చులు వాడటం అనేది జరుగుతుంది. కొన్ని అప్పులు పాలయ్యేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడాను కొన్ని అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగాలు లేనటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఆర్థిక పరంగా కూడా బాగానే ఉంటారు. కానీ కుటుంబ సమస్యల వల్ల కొన్ని ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఖర్చులు రాబోతున్నాయి. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికమైనటువంటి మార్పులో కొన్ని ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. రెండవ మార్పు వచ్చేసి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహంలో జరిగి లేదా ప్రేమించుకున్నటువంటి వాళ్ళల్లో కొన్ని ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. ఆ ఇబ్బందుల వల్ల వీరు అనేక రకాలుగా ఇబ్బందులు పడి భార్యాభర్తలు విడిపోయేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. కాబట్టి భార్యాభర్తల్లో వాళ్ళల్లో ఉన్నటువంటి గొడవల్ని సర్దుమణిగేటట్టుగా మీలో మీరు కూర్చొని మాట్లాడుకున్నట్లయితే అన్నీ సర్దుమణిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మూడవ మార్పు వచ్చేసి నూతనంగా వాహనం కొంటారు. ఇది చాలా అద్భుతమైనటువంటి మార్పు. వాహనం లేనటువంటి వారు, బండి కానీ లేదు బండి ఉండి కారు లేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కారు కొనుక్కునేటువంటి అవకాశం, బండ్లు కొనుక్కునేటువంటి అవకాశం, ఎలక్ట్రికల్ వెహికల్స్ కొనుగోలు చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వీరు వారి అవసర నిమిత్తం లేదా ఉద్యోగ నిమిత్తం, వ్యాపార నిమిత్తం ఈ వాహనాలు తీసుకుంటారు. తద్వారా దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. కన్యారాశి వారు చాలా జాగ్రత్త పడాల్సినటువంటి విషయం, ప్రేమించిన వాళ్ళే నమ్మక ద్రోహం చేయబోతున్నారు. ప్రేమించిన వాళ్ళలో ఎవరు అంటే మీరు బాగా నమ్మినటువంటి మీ స్నేహితులు, మీ కుటుంబంలో నమ్మకమైనటువంటి మీ బంధువులు, అలాగే మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మీ ప్రియురాలు లేదా మీరు ప్రేమించినటువంటి ప్రియుడు, వీళ్ళు మీరు అభిమానించేటువంటి వాళ్ళు, ప్రేమించేటువంటి వాళ్ళు. కన్యారాశి వారు ఖచ్చితంగా వీరి వల్ల చాలా ఇబ్బంది పడబోతున్నారు. ఈ మే నెలలో వీళ్ళకి మరి ఏం జరుగుతుందన్నది మనకి తెలియట్లేదు, కానీ శాస్త్ర ప్రకారంగా 100% నమ్మక ద్రోహం చేస్తారు. మీ స్నేహితుల దగ్గర మీరు ప్రేమించిన వాళ్ళ గురించి కానీ, లేదా ఇంకేదైనా రహస్యం మీరు దాచినట్లయితే ఆ రహస్యాన్ని మీ శత్రువులకి చెప్పేటువంటి పని లేదా కుటుంబీకులకి చెప్తారు. మీ రహస్య జీవితం గురించి బయటపెట్టే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. రెండోది, మీ బంధువులు మీరు డబ్బు కానీ వాళ్ళకి అప్పు కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు తిరిగి ఇవ్వకపోవటం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం చాలా రకాలుగా చేస్తారు. మూడోది, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీ ప్రేమ సమస్యలు దూరంగా వెళ్ళిపోవటం, ప్రేమించిన వాళ్ళు వేరొకరిని వివాహం చేసుకోవటం, లేదు మీరు అవసరం లేదని మీ ముఖం ముందే చెప్పి వెళ్ళిపోవటం లాంటివి కన్యారాశిలో ఉన్న ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇద్దరికీ కూడాను 100% జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మీరు ప్రేమించిన వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారంటే ఇందాక చెప్పాను, మీ స్నేహితులు అనేవాళ్ళు కూడా వెళ్ళి మీ గురించి చెడు ప్రచారాలు చెడ్డగా చెప్తారు. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. సందేహాలు ఉంటే నెంబర్కి ఫోన్ చేయండి.